హలో, నమస్తే అండి అందరికీ. ఇక్కడ మీరు చూస్తున్నది దుబ్బపల్లె గ్రామం. ఇది ఇక్కడ దుబ్బపల్లె గ్రామం మీరు చూస్తున్నది. మరి ఈ యొక్క గ్రామం గురించి ఇక్కడ మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో మేము వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తాను. చూడండి, ఇది దుబ్బపల్లె గ్రామం. ఇది మన మందమర్రి మండలంలోని సారంగపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చిన్న గ్రామము, చాలా చిన్న గ్రామం. మరి ఇక్కడ ఈ గ్రామంలో ఒక ఆంజనేయ స్వామి ఆలయము ఉన్నది. మరి దాని ప్రత్యేకత అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఈ 2009 సంవత్సరం లోపల ఈ దుబ్బపల్లె గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయము నిర్మించారు. ఇగో ఇక్కడ ఈ ఆలయానికి వెళ్ళే దారి ఇది. ఇగో ఇది మన దుబ్బపల్లెకు మందమర్రి నుంచి వచ్చే రూటు. ఇది మందమర్రి నుంచి మన దుబ్బపల్లెకి వచ్చే రూటు. ఇక్కడ మనకు చుట్టూ పొలాలు ఉన్నాయి. ఇక్కడ దుబ్బపల్లె స్టేజీ ఇట్లా బోర్డు ఉన్నది చూడండి. ఈ బోర్డు దగ్గర నుంచి ఇటు స్ట్రేట్గా వెళ్ళకుండా ఇటు టర్నింగ్ తిరిగినట్టయితే ఇగో ఇక్కడ నుండి మనకు ఈ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళే దారి ఉన్నది. దీని నిర్వాహకులు మిట్టపల్లి సత్యనారాయణ స్వామి 2009 సంవత్సరంలో దీన్ని ప్రతిష్టాపించడం జరిగింది. మరి ఈ యొక్క గుడి <clears throat> వెళ్ళే దారిది. మరి ఇక్కడ నుండి ఈ యొక్క చాలా పక్క పొంటే అటవీ ప్రాంతం ఉంటుంది. ఈ అటవీ ప్రాంతం ఆనుకొని ఈ గ్రామం ఉన్నది. ఇది చాలా చిన్న గ్రామం, కనీసం ఒక 10 ఇండ్లు కూడా లేవు ఇక్కడ. ఇక్కడ చాలా <clears throat> తక్కువ మంది ప్రజలు ఉన్నారు. మరి ఈ గ్రామానికి ఈ యొక్క ఆలయం అనేది చాలా ఆణిముత్యం లాంటిది. ఇంత చిన్న గ్రామంలో మరి ఈ ఆలయం ఏ విధంగా నిర్మించగలిగినారు అంటే ఇక్కడ <clears throat> చూడండి, ఇది మన ఆలయానికి వెళ్ళే దారి. మీకు ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఇది దుబ్బపల్లె గ్రామానికి లోనికి వెళ్ళే దారి. ఇక్కడ నుండి మనం కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళినట్టయితే మనకు మన ఊరు రాకముందే మొదటనే మన ఈ గుడి ఉంటుంది, శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. మరి ఈ గుడితో పాటు మరొక గుడిని కూడా ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నది. మరి ఎంతోమంది ఇక్కడికి ప్రతి నిత్యం రోజు వారి యొక్క ఇంట్లో సమస్యలు కానీ, వాళ్ళ జీవితంలో వాళ్ళకు జరుగుతున్నటువంటి సాధక బాధకాలను చెప్పుకోవడానికి ఇక్కడ స్వామి దగ్గరికి వస్తారు. మరి వారందరూ కూడా ప్రతిరోజు వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాస్తు దోషాలు కానీ, వాళ్ళ ఇంట్లో జాతక దోషాలు కానీ ఏదున్నా వచ్చి ఇక్కడ ఈ గుడి దగ్గరికి వచ్చి చెప్తారు. దాంతోపాటు వాళ్ళకు కావాల్సిన మంచి సూచనలు, సలహాల మేరకు ఇక్కడ స్వామి అయ్యగారు వారికి ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. ఇక్కడ చాలా రకాల హెల్త్కి సంబంధించిన మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఆదివారం, మంగళవారం, శనివారం, గురువారం బాగా మంది వస్తారు. కాబట్టి ఇక్కడ నిర్మాణం జరుగుతున్నది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆలయానికి వచ్చి వారి సమస్యలను చెప్తుంటారు. కాబట్టి మీరు ఈ యొక్క ఆలయాన్ని చూడండి. ఇదే మన దుబ్బపల్లెలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి దేవాలయము. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, పక్కపొంటి ఈ పొలాలు ఇవన్నీ ఉంటాయి. దీని మధ్యలో ఈ గుడి ఉన్నది. ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ లేకుండా ఒక విశాలమైనటువంటి ప్రదేశంలో ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడి గురించి మీకు తెలియజేస్తాను, చూడండి. ఇప్పుడు మీరు ఈ దుబ్బపల్లె గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర మీరు చూస్తున్న ఆలయం ఇది. మనం అనుకున్న ఆలయం ఇదే. ఇక్కడ మరి ఈ ఆలయము కలదు. ఇక్కడ ఇంకొక ఆలయం కూడా నిర్మాణం జరుగుతుంది. ఇక కొత్తగా నిర్మిస్తున్న ఆలయము అది శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయము. ఇది ఇగో దాని పక్క పొంటి ఉన్నది 2009లో ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము. దీన్ని 2009 ఫిబ్రవరిలో దీన్ని ప్రతిష్ఠించారు. అయితే ఇక్కడ అప్పటి నుండి ఇప్పటి వరకు చాలామంది భక్తులు తమ తమ సమస్యలకు పరిష్కారాని కోసం ఇక్కడికి వచ్చి చాలా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నవి. చాలామందికి మంచి జరుగుతున్నది. ఇక్కడ అన్ని రకాల పెళ్ళి కాని వారికి కానీ, సంతానం లేని వారికి కానీ, ఇంకా ఇంట్లో ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్న వారికి కానీ, ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ ఇక్కడికి రావడం వల్ల చాలామంది భక్తులు మంచిగా అయి వారి సంతోషంగా ఉంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఇప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ మొట్టమొదటి ఇక్కడ మనం నవగ్రహాలు కూడా చూపిస్తాను. ఇక్కడ మనకు ఈ గుడికి సంబంధించిన ప్రత్యేకత నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ నవగ్రహాలకు ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు చేస్తుంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి, మిట్టపల్లి సత్యనారాయణ స్వామి గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్వహణకులు. మరి ప్రతినిత్యం ఇక్కడికి చాలా రకాల హోమాలు, చాలా రకాల పూజలు ఇక్కడ గుడి దగ్గర నిర్వహిస్తుంటారు. చాలామంది భక్తులు వచ్చి వారి యొక్క <clears throat> పూజలు చేసుకుంటారు. వారికి ఎలాంటి ఆపదలు వారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వారికి చాలా మరి మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు.
హలో, ఇక్కడ మనం చూస్తున్నది శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము దుబ్బపల్లి గ్రామంలోనిది. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్, ఇది ఈ ఆలయం వెళ్ళే ఎంట్రన్స్. ఇది మన ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ మనకు నవగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఈ నవగ్రహాలకు ప్రతిరోజు కూడా పూజలు చేయడం జరుగుతుంది. సారంగపల్లి గ్రామ పంచాయతీ దుబ్బపల్లిలో ఉన్న ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి నిత్యం కూడా చాలా గ్రామాల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ ఈ యొక్క నవగ్రహ పూజలు చేస్తుంటారు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటారు. మరియు ఈ ఆలయంలో అర్చకులైన శ్రీ మిట్టపల్లి సత్యనారాయణ స్వామి ఈ నవగ్రహాలకు ప్రతిరోజు, ప్రతి శనివారం ప్రతిరోజు కూడా పూజలు చేస్తుంటారు. మరి ఇక్కడ మీరు ఇది మన నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రత్యేకత. మరి ఇక్కడ ముందుకెళ్తే మనకు ఆంజనేయ స్వామి విగ్రహము లోపల ఉన్నది. ఇక్కడ మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి విగ్రహము, నంది విగ్రహము కనబడుతున్నది చూడండి. ఇక్కడ మన ఈ గుడికి సంబంధించినటువంటి నిర్వాహకులు మిట్టపల్లి సత్యనారాయణ స్వామి ఇక్కడ ఉన్నారు. మనము ఇక్కడ స్వామిని అడిగి వివరాలు తెలుసుకుందాం. అయ్యగారు, ఈ గుడి మీరు ఎప్పుడు ఏ సంవత్సరం కట్టిర్రు?
ఇది మనకు ఫిబ్రవరి 11, 12, 13 అప్పుడు 2009లో ప్రతిష్టాపన జరిగింది.
2009.
2009.
మరి అప్పటి నుండి ఈ గుడికి సంబంధించినటువంటి పూజలు అన్నీ మీరే చేస్తున్నారా?
ఇక మా అబ్బాయి అంటాడు, నేనుంటా. ఇది దీని విశిష్టత ఏంటంటే, మనకు నేను బట్టల వ్యాపారం ఉండి నాకు టైలరింగ్ ఉండే. అయితే విషయం ఏంటంటే, నాకు 1995లో కలలో సాక్షాత్కరించి ఇక్కడ స్థాపించాలని, కానీ దాన్ని పట్టించుకోలేదు బాగా. అయితే ఆ విషయంలో ఏమైందంటే, నేను బాగా దివాలా అయిపోయినా, వ్యాపారం లాస్ అయ్యి బాగా దిగజారిపోయినా. అప్పుడు ఇక ఆయన మళ్ళీ మళ్ళీ వెంటాడి దీన్ని ఇక్కడ
అంటే మీకు ఎవరైనా చందిచ్చారా?
భక్తులు వచ్చే భక్తులు అందరికీ ఇస్తేనే మనం ఇక మనదో కొంత వాళ్ళదో కొంత కలిపి ఇక్కడ నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చాలా బాగుంటుంది మనకు అన్ని ఊళ్ళలో అన్ని రకాల హెల్త్ సమస్యలు కానీ, సంతాన విషయంలో కానీ, పెళ్ళి కానీ, ఉద్యోగాలు కానీ అన్ని రకాల వాళ్ళ మేలు జరుగుతూనే మన దగ్గరికి వస్తారు కదా.
మరి దేనికోసం వస్తారు భక్తులు ఎక్కువ శాతం?
అప్పటి వరకు ఇప్పటి వరకు కంటిన్యూ జరుగుతుంది.
అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచైనా ఇంకా బాగా దూరం నుంచి కూడా వస్తారా?
మనకు హైదరాబాద్, వరంగల్, హన్మకొండ, కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు, మహారాష్ట్ర.
అంటే చాలామంది కూడా నమ్మరు కదా, ఎందుకంటే చిన్న గ్రామం, చిన్న గుడి, ఇక్కడ అంతా ప్రత్యేకత ఉన్నది అనుకుంటారు.
అయితే ఇక్కడ చిన్నది పెద్దది అనేది అంటే దాని పవర్ ఎక్కడ ఉన్నా భగవంతుడు అనేవాడు ఆయన ఒక్కడే ఉంటాడు కనుక
మరి అదే చాలామంది ఏమనుకుంటారంటే ఈ చిన్న గ్రామంలో ఉన్నది, చిన్న గుడి కదా, దీనికి అంత పవర్ ఉంటుందా అని అనుకుంటారు.
దీనికి పవర్ ఉంటేనే అతను అటు అటుకెందుకు వస్తారు వాళ్ళు అంత దూరం నుంచి రావడానికి వాళ్ళకి ఒకసారి నయం. ఇప్పుడు మనకు ఇంకా ఇప్పుడు కూడా రేపు ఫిబ్రవరి 5, 6, 7 రమా సహిత సత్యనారాయణ స్వామి కూడా ప్రారంభమవుతుంది. మంచిగా అయితేనే ఇంతమంది భక్తులు అయితేనే మనం ఈ విరాళాలు ఇస్తేనే ఈ గుడిని ప్రతిష్టాపన జరుగుతుంది.
అంటే మీరు ఏ రకమైనటువంటి సమస్యల మీద భక్తులకు మీరు మంచి చేయగలుగుతారు?
మనకు వాళ్ళు వచ్చి మొక్కుకుంటారు, వాళ్ళకి ఏమైనా దోషాలు ఉంటే హోమ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వాళ్ళు మన ముడుపులు కట్టుకొని వాళ్ళు మంచిగా అయిన తర్వాత ఉద్యోగం కానీ వాళ్ళ సమస్యలు క్లియర్ అయినాక మనకు వచ్చి విరాళిస్తుంటారు.
చాలామంది మేము కూడా విన్నాము, ఇక్కడ చాలామంది హెల్త్ పరంగా కానీ, ఇంటి సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ఇట్లా వ్యాపార అభివృద్ధి కోసం కూడా వస్తారని విన్నాం, మేము కూడా విన్నాము.
ఏంటంటే ఇక్కడ ప్రతి నైటు దాదాపు మనకు కంటిన్యూగా 4 గంటలు లేచి భగవంతుని ఆరాధన అభిషేకాలు ఉంటాయి. ఇది శివ పంచాయతీ, అన్ని విగ్రహాలు మన దగ్గర ఉంటాయి. నాగదేవత, సూర్య భగవానుడు, విఘ్నేశ్వరుడు, నంది, శివయ్య, ఆంజనేయ స్వామి, నవగ్రహాలతో 16 విగ్రహాల దేవాలయం ఇది. శివ పంచాయతీ అంటారు దీన్ని.
ఇందులో ఏం విగ్రహాలు ప్రతిష్ఠించారు మన ఆలయంలో?
ఆంజనేయ స్వామి, శివుడు, నాగదేవత, సూర్య భగవానుడు, అమ్మవారు, విఘ్నేశ్వరుడు, నంది, నవగ్రహాలు 16 విగ్రహాలు.
అచ్చా, అంటే ఇంత చిన్న గుడి అయినా కూడా అన్ని రకాల దేవత విగ్రహాలు,
అప్పుడు మన దగ్గర స్తోమత లేక మనం గోపురం చేయలేదు.
అంటే గోపురం ఒకటి లేదు కానీ దాదాపు అన్ని
దాదాపు ఇక దీనికి అన్ని విగ్రహాలు ఉన్నాయి.
దేవతల విగ్రహాలు ఉన్నాయి.
అట్లాగనే మళ్ళీ భగవంతుడు మళ్ళీ ఇక్కడ ఒకటి ఇక రమసహిత సత్యనారాయణ స్వామి కూడా ప్రారంభం జరుగుతుంది. రేపు ఫిబ్రవరిలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు కూడా వర్క్ చేస్తారు. తమిళనాడు అది మన కాకినాడ నుంచి అయితే రంగులు వేస్తున్నారు.
అచ్చా,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రవీణ్ కుమార్ అని సివిల్ ఇంజనీర్,
ఆంజనేయ స్వామి ముంగట శివలింగం స్వామి అది.
శివలింగం,
చూడండి, ఇక్కడ మనకు స్వామి చూపిస్తుండ్రు. ఆంజనేయ స్వామి ముంగట ఉన్నటువంటిది శివలింగము.
ఈ శివుడు, ఆంజనేయుడు, అటు ఉన్నది విఘ్నేశ్వరుడు, వాయువులో ఉన్నది అమ్మవారు, ఆగ్నేయుల సూర్యభగవానుడు, ఈశాన్యంలో నాగదేవత ఉన్నది.
అది ఆంజనేయ స్వామి, ఆ విఘ్నేశ్వరుడు. దాదాపు ఇక్కడ అన్ని రకాల విగ్రహాలు కనబడుతున్నాయి చూడండి వీడియోలో.
నిత్యాభిషేకాలు ఉంటాయి.
నిత్యాభిషేకం ఉంటుందట ఆయా స్వామి చెప్తాడు.
మనకి కూడా రేపు సత్యనారాయణ స్వామి కూడా మనకు ప్రవీణ్ సార్ అని సివిల్ ఇంజనీరు మంచిర్యాల ఉంటాడు.
ఇక్కడ
మనకు డొనేషన్ కూడా 1,50,000 దాకా ఈ తలుపులు, దానికి సత్యనారాయణ స్వామికి తలుపులు, ఆంజనేయ స్వామికి వెండి కిరీటం కూడా చేయించబోతుండు.
చివరిగా ఇక్కడ మరి భక్తులకు ఇప్పుడు ఈ 2025 సంవత్సరం వస్తుంది కదా, మీ తరపున వారిని ఏ విధంగా అంటే ఆశీర్వదించాలనుకుంటారు, మంచి చేయాలనుకుంటారు?
వాళ్ళు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతోని వాళ్ళ పిల్ల జల్లలు చల్లగా చూడాలని మా భగవంతుడు ఎల్లవేళ మళ్ళీ మళ్ళీ మా గుడికి మర్చిపోకుండా వాళ్ళతో పాటు 10 మంది వచ్చేలా ఉండాలని నేను వాళ్ళని దీవిస్తాను.
ఇప్పుడు కొత్త గుడికి మీరు ఎవరినైనా సహకారం ఆశిస్తున్నారా?
ఇస్తాను ఇస్తాను ఇస్తాను. మా దగ్గరికి వచ్చే మంచి భక్తులే వాళ్ళ మంచి జరుగుతుంటేనే వాళ్ళు వచ్చి ఇస్తారు.
ఇప్పటికే 40 లక్షలు దాటినాయి.
అచ్చా, ఇది బాగా ఖర్చు అవుతుంది.
ఇప్పుడు మొత్తం 50 లక్షలు పడుతుంది.
చూసారా, ఇంత చిన్న గ్రామంలో కూడా 50 లక్షలు పెట్టి ఎవరైనా ఇల్లు కట్టుకుంటారు కానీ ఇక్కడ కానీ ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి
ఇది చుట్టుపక్కల రమా సహిత సత్యనారాయణ స్వామి మన తెలంగాణలో అయితే మరి ఎక్కడ కనబడలే నాకు. ఇక భగవంతుడు ఇక్కడ ఆయన నన్ను కోరుకున్నాడేమో, నేను నిలబడి నన్ను కట్టించుకుని నాదేం లేదు, అంత ప్రజలదే. నేను నిమిత్తం మాత్రమే, ఎందుకంటే నిల్చుండి చేయించడం వరకే.
చూసారా, అంటే ఇంత మంచి గుడి కట్టడానికి దేవుని సహకారం ఉంటే తప్ప సాధ్యం కాదని ఆ స్వామి అంటా అంటూ.
ఆయన సహకారం ఉన్నది, ప్రజల సహకారం.
నిజంగా చెప్పాలంటే ఎవరైనా ఎంత మంచిని ఇల్లు కట్టుకోగలుగుతారు కానీ ఒక గుడి కట్టాలంటే మనకు తెలిసిన ఏ గ్రామంలో కూడా ఒక్కరిద్దరు కట్టే అటువంటి పని కాదు అది. చాలామంది అది చేసే అటువంటి పని. ఆయన కూడా ఇక్కడ ఒక సొంతం నిలబడి ఒక గుడిని నిర్మించిన కాదు, పక్కపొంటి కూడా గుడిని నిర్మిస్తున్నారు. దాన్ని చూపిద్దాం. దాన్ని ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది మన ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి కదా సార్.
వర్క్ కూడా చేస్తాను ఇప్పుడు.
ఇలాంటి మంచి ప్రజలకు భక్తి భావన పెంచే గుళ్ళను నిర్మించాలని ప్రజలందరూ మంచి మంచి భావనతో ముందుకు రావాలని కోరుతున్నాం. Thanks అందరికీ ఈ వీడియో చూసినందుకు.